ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో ఆనందాన్ని పొందే అవకాశం ఉంది. వైవాహిక జీవిత పరంగా, శృంగార సంబంధాల పరంగా మాధుర్యం పెరుగుతుంది. అలాగే వివాహ సంబంధాలు ఈ సంవత్సరంలో మనోహరంగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదులో మీ భాగస్వామి మీకు తగిన దిశానిర్దేశం ఇంకా నిబద్ధతని అందిస్తారు. అలాగే ఈ సమయంలో వ్యాపార పురోగతికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్న స్థానికులు గణనీయమైన ఆర్థిక ప్రయోజనాల్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా మీరు సంవత్సరం ప్రారంభంలో రియల్ ఎస్టేట్ యొక్క భాగాన్ని కొనుగోలు చేయడంలో విజయం సాధించవచ్చు. మార్చి నెలలో శని ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల పిల్లల విషయంలో ఆందోళనలు ఉంటాయి. ఇంకా వ్యాపారంలో ఆర్థిక లాభంతో పాటు ఆదాయం పెరుగుతుంది. అలాగే బృహస్పతి మే నుండి ఎనిమిదవ స్థానం నందు సంచరించనున్నాడు మరియు శని ఐదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి నాలుగవ స్థానం నందు, కేతువు మే నుండి పదవ స్థానం నందు సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా మధ్యస్థ ఫలితాలు సూచించనున్నవి. అలాగే ఆరోగ్యపరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బలహీనంగా ఉంటుంది. మార్చి ముప్పైన శని రాశి మారిన తర్వాత ఏదైనా తీవ్రమైన వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటే విజయం లభిస్తుంది. ఇంకా ఫిబ్రవరి మార్చి నెలలో మోకాళ్ళు మరియు కీళ్ళనొప్పులతో బాధపడుతున్న రోగులు శరీరంలో కాలుష్యం లేకపోవడం వల్ల సమస్యల్ని ఎదుర్కొంటారు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇంకా జూలై పన్నెండు మరియు ఆగస్టు ఇరవై ఆరు మధ్య గాయాల బారిన పడే అవకాశం ఉంది. నాలుగవ ఇంట్లో రాహు సంచారం వల్ల కొంత ఆందోళన ఉంటుంది, కానీ సంవత్సరాంతం మీకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంలో మొదటి ఐదు నెలలు మీకు ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటాయి. మీరు వ్యాపారంలో మంచి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. మీరు ఇంటి అలంకరణ కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు, కానీ ఆస్తిలో పెట్టుబడి పెట్టడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా పాత ఆస్తులు విక్రయం ద్వారా మీరు పెద్ద లాభాల్ని పొందవచ్చు. అలాగే కుటుంబంలో కొన్ని సందర్భాల్లో డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి ఆచితూచి ఖర్చు పెట్టండి. అయితే మీరు మే మరియు ఆగస్టు నెలల మధ్య రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. డిపాజిట్లు మూలధనం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఆదాయంలో కొంత భాగాన్ని దాతృత్వాన్ని వెచ్చించవచ్చును. ఇంకా ఈ సంవత్సరం ప్రారంభంలో తోబుట్టువులతో విభేదాలు ఉండవచ్చు, కానీ క్రమంగా అవి సమసిపోతాయి. అలాగే మీ అత్తమామలతో మీ సంబంధాలు చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. తల్లి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. అలాగే కుటుంబ సభ్యులు మీ భావాల్ని గౌరవిస్తారు. ఏప్రిల్ నుండి అక్టోబర్ మధ్య బృహస్పతి మీ కుటుంబంలో మంచి స్థానంలో ఉంటాడు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీ తండ్రితో మీ అనుబంధం మధురంగా ఉంటుంది. తల్లిదండ్రుల్ని తీర్థయాత్రకి తీసుకువెళ్లడం గురించి ఆలోచిస్తారు. ఇంకా ఈ సంవత్సరం వివాహం నిశ్చయించుకోని వారికి జనవరి నెలలో జరిగే అవకాశం ఉంది, కానీ అనేక విషయాల్లో మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు.
ఏప్రిల్ మే నెలల్లో శని కుజుడు కారణంగా పాత సంబంధాలు తెగిపోయే అవకాశం ఉంది. కానీ మీరు ఇప్పటికీ మీ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. అయితే మీరు వివాహ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం విద్యకి చాలా అనుకూలంగా ఉంటుంది. రాహువు సంచారం విద్యార్థులకి ఉపయోగకరంగా ఉంటుంది. చాలా కాలంగా ఉద్యోగం దొరకని వారికి ఈ సంవత్సరం అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు ఏదైనా పోటీ పరీక్షల్లో హాజరవుతున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి మరియు ఏప్రిల్ మధ్య ఇంటర్వ్యూలో అద్భుతమైన విజయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంకా జూలై నెలలో శని తిరోగమన స్థానం వల్ల పోటీ పరీక్షల్లో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. అలాగే వ్యాపారులు నిధుల కొరత కారణంగా కొన్ని ప్రాజెక్టులని వాయిదా వేయాల్సి ఉంటుంది. నవంబర్ నెల తర్వాత విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు విస్తరించే అవకాశాలు ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి మాసవారీ ఫలితాలు గనక చూసినట్లయితే జనవరి నెల మీకు మధ్యస్థంగా ఉంది. ధనం ఆదాయం పెరుగుతుంది. ఈ సంవత్సరం ఒక సమాచారం ఆనందాన్ని ఇస్తుంది. ప్రయాణాల యందు జాగ్రత్త అవసరం. స్నేహ బాంధవ్యాలు పెరుగును. భార్య పిల్లల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అలాగే ఫిబ్రవరి నెల వృశ్చిక రాశి జాతకులకి అనుకూలంగా లేదు. అయితే వ్యాపార వ్యవహారాలు కలిసి వస్తాయి. కానీ శుభకార్యాలకి ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికార ఒత్తిడి ఉంటుంది. సంతానపరంగా ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. రుణాలు తీర్చుతారు. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే మార్చి నెల చూస్తే అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగ పరంగా అనుకూల సమయం. స్థిరాస్తి వృద్ధి ఉంటుంది మరియు ఆకస్మిక ధనలాభం, వాహన వస్త్ర లాభాలున్నాయి. లావాదేవీలు ఫలించును. దూరపు వ్యక్తులతో సంప్రదింపులు, నిరుత్సాహం ఉంటుంది. ఇక ఏప్రిల్ నెల వృశ్చిక రాశి వారికి అనుకూలంగా లేదు. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఏ కార్యం తలపెట్టినా కలిసి రాదు. శారీరక అలసట, అపజయాలు, వృధా శ్రమ, అనుకోని కష్టాలు, అవమానాలు ఎక్కువ. పుత్రుల కోసం ఆలోచన, శుభవర్తమానం ఉంటుంది. ఇంకా మే మాసం మీకు చాలా అనుకూలంగా ఉంది. స్థిరాస్తులు కలిసి వచ్చును. కార్యలాభం, ప్రయాణం నందు సౌఖ్యం, కొత్త వ్యవసాయం ప్రారంభం, వ్యవహారాల్లో విజయం, కోర్టు పనులు అనుకూలించును. సంఘంలో గౌరవం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి జాతకులకి జూన్ మాసం అంతా అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధాలు, తీర్థయాత్రలు చేస్తారు. స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు అధికమవుతారు. కార్యాంటకములు, పట్టుదల పెరుగును. స్థిరాస్తులు విక్రయం, కాళ్లకు గాయాలగును. ఇక జూలై మాసం చూస్తే మీకు అనుకూలంగా ఉంది. వస్త్రప్రాప్తి, స్నేహ కలహములు ఉంటాయి. దేవాలయ దర్శనాలు, కుటుంబం నందు సౌఖ్యం, పెద్దవారితో సంప్రదింపులు చేస్తారు. మీరు చేసే పనికి ఆటంకాలు ఏర్పడును. ధనలాభం ఉంటుంది. అయితే ఆగస్టు నెల మీకు అనుకూలంగా లేదు. వ్యాపార పరంగా ఆటంకాలు ఉంటాయి. ధన నష్టములు, అపనిందలు ఉంటాయి. స్థానచలనాలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. స్త్రీ సమాగమములు, శక్తికి మించిన పనులు చేయుదురు. స్నేహితుల సహకారం ఉంటుంది. ఇంకా సెప్టెంబర్ నెల మాత్రం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంది. కార్య జయములు, అధికార లాభాలు ఉంటాయి. శుభమూలిక, ధన వ్యయం, వ్యవసాయ పరంగా అభివృద్ధి, అందరి సహకారం ఉంటుంది. కానీ వాహన ప్రమాదాలు జరుగును, జాగ్రత్త. అలాగే అక్టోబర్ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. తక్కువ శ్రమతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం నందు ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులకి ఆశించిన ఫలితాలు ఉంటాయి.
కోర్టు వ్యవహారాలు కలిసిరావు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కావలసిన వారితో ఇబ్బందులు. ఇంకా వృశ్చిక రాశి జాతకులకి నవంబర్ మాసం చూసినట్లయితే అనుకూలంగా లేదు. మాట పట్టింపులు ఉంటాయి. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఏ కార్యం తలపెట్టినా కలిసి రాదు. శారీరక అలసట, అపజయాలు, వృధా శ్రమ, అనుకోని కష్టాలు, అవమానాలు ఎక్కువ. పుత్రుల కోసం ఆలోచన, శుభవర్తమానం ఉంటుంది. స్థిరాస్తులు కలిసి వచ్చును. కార్యలాభం, ప్రయాణం నందు సౌఖ్యం, కొత్త వ్యవసాయం ప్రారంభం, వ్యవహారాల్లో విజయం, కోర్టు పనులు అనుకూలించును. సంఘంలో గౌరవం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి జాతకులకి బంధుమిత్రులతో విరోధాలు, శత్రుత్వం, వాహన ప్రమాదాలు ఉన్నాయి. పోలీసు వారితో చిక్కులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా మీరు పనిచేయు సంస్థలో కీలక పాత్ర వహించాల్సి ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి రాదు. ఇక చివరగా డిసెంబర్ ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబ సభ్యులు తీర్థయాత్రలు చేస్తారు. కానీ మనోవేదన, వృధా ప్రయాస, కోర్టు పరంగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే వృధా ప్రయాణాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు, ఇంటి పనుల పరంగా ఖర్చు, వివాహ ప్రయత్నాలు కలిసిరావు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే వృశ్చిక రాశి వారు ప్రతి శనివారం రావి చెట్టుకు నీరు సమర్పించి సాయంత్రం ఆవ నూనెతో దీపం వెలిగించండి. అలాగే ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. మరియు ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించండి. స్వామివారికి తాంబూలం, శనగల్ని ముత్తైదువులకి సమర్పించండి. శనగల ప్రసాదాన్ని ఆలయాల్లో పంచిపెట్టండి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.